పూజలు చేయ కోరితి స్వామి, మదిలో నిన్ను మరవను స్వామి, మదిలో నిన్ను మరవను స్వామి, దర్శనమే వారావాలేవా, దర్శనమే వారావాలేవా, మద్గురు నీ నామ మహిమా, నా మనసెంతో ఆనందమాయే, మాధవ నీ నామ మహిమా. ఆహా, ఎవరో బ్రాహ్మణుడు కాబోలు నా స్వామి సంకీర్తన చేచుటే వచ్చుచున్నాడు. నా స్వామి విషయం ఏమన్నా తెలిసినేమో అడిగి విచారించుకున్నది గాక. స్వామి నమో నమః.
మనోవాంఛ పరిసిద్ధిరస్తునాయన.
స్వామి మీరెవరు, ఎక్కడుండి వస్తున్నారు స్వామి?
బాలకానికు శ్రీవష్ణును వ్యాచన కొరకై మల్లేపల్లి గ్రామాలతో సంచారం చేస్తుండగా రాత్రి సోమరెడ్డి గారి పళ్ళు నిద్రించి తెల్లవారలేసి కంది మల్లయ్యపల్లికి పోగా
కంది మల్లపల్లికి పోగా
విరాట్ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జీవ సమాధి ఎందుకు కూర్చుంటున్నాయి.
సద్గురు
ఆహా, ఇది ఏమి బాలకుడు స్వాముల వారు సమాధిలో కూర్చున్నారు తెలవనే ఇలా క్రింద పడిపోయినే. బాలకాలెమ్ము నాయన, ఎవరు నీవు?
స్వామి, నిజముగా నా గురుదేవులు సమాధి ఎందుకు కూర్చుండిరా, లేక మీరే పరిహాసమాడుచుండిరా మహాత్మా?
అయ్యయ్యో నాయన, ఈ వయసులో నీతో పరిహాసం ఆడి నాకేమైనా లాభం కలిగినా బాబు? నా గాయత్రి సాక్షిగా స్వాముల వారు జీవ సమాధి ఎందుకు కూర్చున్నారు నాయన. అట్టి వైపు కన్నులారా చూడవలసిందే గాని వర్ణించి చెప్పుడు కలివి కాదు నాయన. వస్తాను నాయన, వస్తాను, నాకు ఇప్పటికే చాలా పొద్దుపోయినది.
స్వామి గురుదేవా తండ్రి, నన్ను దేవదారు పూలకు పంపి నీవు జీవ సమాధి ఎందుకు కూర్చునుట న్యాయమా తండ్రి? ఎంత నేమ చేసితివయ్యా. నీవు సమాధిలో కూర్చుంటావని నాకు మునిపే తెలుసుంటే నేను పూలకే పోకుందినే. అయ్యో తండ్రి, వీర బ్రహ్మము చూడలేని కనులెందుకు, గురు పూజ చేయలేని బ్రతుకెందుకు, నా బ్రతుకెందుకు? అయ్యో తండ్రి గురుదేవా, ఎంత అన్యాయము చేసితివయ్యా. బనగాన పల్లెకు పోమానెనా, దేవదారు పులుగోసితి మానేనా. అయ్యో తండ్రి, బనగాన పల్లెకు పోమానెనా, దేవదారు గోసితే మారినా ఆ మాట నాకింకా నిజమాయనా, ఆ కలలాయనా, ఆ మాట నాకింకా నిజమాయనా, ఆ కలలాయనా. వీరబ్రహ్మము చూడలేని కనులెందుకు, గురు పూజ చేయలేని బ్రతుకెందుకు, నా బ్రతుకెందుకు? అయ్యో తండ్రి గురుదేవా, తండ్రి నీవని తలసి తిని, తల్లివే నీవని పిలచి తిని. అయ్యో తండ్రి, తండ్రి నీవని తలసి తిని, తల్లివే నీవని పిలచి తిని, చూసేటి భాగ్యము ఎటు పోయెను, ఆ కలలాయెను. చూసేటి భాగ్యము ఎటు పోయెను, ఆ కలలాయెను. వీరబ్రహ్మము చూడలేని కనులెందుకు, గురు పూజ చేయలేని బ్రతుకెందుకు, నా బ్రతుకెందుకు? అయ్యో తండ్రి గురుదేవా, నీ కన్న బిడ్డల కన్నా బిడ్డగా నన్ను ప్రేమించి ఉన్నావే, ఆ కరుణాభావము ఇప్పుడు ఎక్కడికి పోయినది గురుదేవా తండ్రి? ఏమయ్యా వీరయ్యా, ఏమయ్యా వీరయ్యా, నిన్నే నమ్మి తినయా, ఏమయ్యా వీరయ్యా, నిన్నే నమ్మి తినయా, నన్ను కాపాడవయ్యా, నన్ను కరుణించవయ్యా, కరుణా చూపవయ్యా, నన్ను దరి చేర్చవయ్యా, ఏమయ్యా. కనుపుల కాపి కష్టాలు పెట్టి, కనుపుల కాపి కష్టాలు పెట్టి, సమాధిలో ప్రవేశింప కారణమేమో, ఏమన్యాయమయ్యా ఇది ఎంత ఘోరమయ్యా, ఇదేమన్యాయమయ్యా, ఇది ఎంత ఘోరమయ్యా, ఏ పాప మెరుగునయ్యా నాపై కోపమా, ఏ పాప మెరుగునయ్యా నాపై కోపమా, ఏమయ్యా? ఒక్కొక్క గడియ ఒక్కొక్క యుగమై, ఒక్కొక్క గడియ ఒక్కొక్క యుగమై తోచుతూ ఉన్నది నిన్ను చూచే వరకు. నిలవాజాలనయా నీ తాళ జాలనయా, నిలవాజాలనయా నీ తాళ జాలనయా, పదములు వాలెదను నా ప్రాణమిడిచెదను, పదములు వాలెదను నా ప్రాణమిడిచెదను ఏమయ్యా? స్వామి గురుదేవ, తల్లిదండ్రుని వదిలి ప్రేయసిని వదిలి నీవే దిక్కని సర్వము నమ్ముకుని జీవించితనే గురుదేవా. ఎంత అన్యాయము చేసితివయ్యా, ఇంత కఠిన చిత్తుడు అని కలలోనైనా నేను తలంచకపోతేనే గురుదేవా తండ్రి. పో దేవా ఆ, ఆ, మొర వినవా నా మొర వినవా, మొర వినవా నా మొర వినవా, నన్ను.